M news కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గం గ్రామాల్లో ప్రజలకు త్రాగునీటిని కూడా అందించలేని దుస్థితిలో ఏపీ సీఎం జగన్ పాలన ఉందని, స్వచ్ఛమైన త్రాగునీరు లేక ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని టీడీపీ అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ విమర్శించారు.
పిఠాపురం నియోజకవర్గం యుకొత్తపల్లి మండలం ఇసుకపల్లిలో మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ, మన ఇంటికి మన వర్మ కార్యక్రమాన్ని చేపట్టారు. మాజీ ఎమ్మెల్యే వర్మ ఇంటింటికి వెళ్లి గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇసుకపల్లి గ్రామానికి చేసిన అభివృద్ధిని వివరిస్తూ కరపత్రాలు పంచారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అనిశెట్టి సత్యానందరెడ్డి, చెరుకూరి చంటిరాజు, నడింపల్లి సత్యనారాయణరాజు, వెంకటేశ్వరరాజు తదితరులు పాల్గొన్నారు.
మీ ఇంటికే వస్తా ఉన్నారు.
ఇసుకపల్లి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మన ఇంటికి మన వర్మ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇసుకపల్లి గ్రామం డోర్ టు డోర్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ గ్రామంలో మంచినీళ్ళు రెండు మూడు రోజులకు కానీ, త్రాగునీరు రెండు మూడు రోజులకు కానీ రావట్లేదు. వచ్చిన నీరు కూడా శుభ్రంగా ఉండట్లేదు. అంటే ఇక్కడనే కాదు, ఇంచుమించు చెట్టుపల్లిపేటలో కొమరగిరి, కలవలదొడ్డి, పెద్ద కలవలదొడ్డి, చిన్న కలవలదొడ్డి, మాయాపట్నం, ఉప్పాడ, అమీనాబాదు ఎక్కడ చూసినా త్రాగునీరు ఇవ్వలేని అసమర్థత ముఖ్యమంత్రి. ఇప్పుడు ఓట్లు అడగడానికి సిగ్గు సిగ్గుండాలి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. ఒక గుక్కుడు మంచినీళ్ళు ఇవ్వలేని మీరు ఓటు ఎలాగ అడుగుతారు గ్రామాల్లో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈవేళ ఐదేళ్ళు కనపడలేదు. కరోనా టైంలో అసలు తాళాలు వేసుకున్నారు ఎవరింట్లో వాళ్ళు. ఇప్పుడు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ కరోనా టైంలో తిరిగింది నేను ఒక్కనే. ఈవేళ మీరు వచ్చి పది ఇరవై రోజుల ముందు వచ్చి ఓటు ఏ విధంగా అడుగుతారు? గ్రామానికి మంచినీళ్ళు ఇచ్చారని అడుగుతారా? ఇసుకపల్లి గ్రామంలో ఏమన్నా ఒక రోడ్డు వేసారని అడుగుతారా? ఒక డ్రైనేజ్ వేసారని అడుగుతారా? మరి ఏమని అడుగుతారని నేను అడుగుతా ఉన్నా. ఎక్కడికక్కడ ఏమీ కార్యక్రమాలు చేయకుండా ఈవేళ ఓటు అడగడానికి కూడా సిగ్గుండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రెండవది ఏంటంటే, రేపు వచ్చేది మా ప్రభుత్వం. మా ప్రభుత్వంలో మరి ఇసుకపల్లి పంచాయతీలో వాళ్ళు వీళ్ళని కాకుండా మొత్తం రోడ్లు వేసింది నేనే. నేను సవాలు విసురుతున్నాను, నేను వేసిన రోడ్డు మీద కాలు వేయకుండా వైసీపీ వాళ్ళని గ్రామాల్లోకి రమ్మని అడుగుతున్నాను. నేను రాలేరు ఎవరన్నా. నేనేం చేస్తున్నా, కాలు వేసే రావాలా, నా రోడ్డు మీద కాలు వేయకుండా రమ్మనండి, వాళ్ళ వల్ల కాదు. రాబోయే రోజుల్లో మేము గ్రామం అంతా కూడా సిమెంట్ రోడ్లు వేసాం. మొత్తం ఎస్సీపేట కాడ నుంచి అన్ని ఏరియాలు గ్రామం అంతా. మరి డ్రైనేజీలు, మిగిలిన రోడ్లు ఏమన్నా రెండు మూడు రోడ్లు ఉన్నా అవి డ్రైనేజీలు, రైతులకు పుంత రోడ్లు ఇవన్నీ పూర్తి చేస్తామని మరి ఆడపడుచులందరికీ తెలియజేస్తున్న. అన్నిటికంటే ముఖ్యంగా మరి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో ఇంటింటికి కుళాయి పథకం చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ప్రతి ఇంటికి కుళాయి వేసి స్వచ్ఛమైన మంచినీరు ప్రతిరోజు మంచినీళ్ళు వచ్చే విధంగా ఇసుకపల్లి గ్రామాల్లో కాకుండా మొత్తం ఈ మండలం నియోజకవర్గంలో అందరికీ కూడా త్రాగునీరు స్వచ్ఛమైన నీరు ఇచ్చి బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.